హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. చాలామంది మనకు ఫోన్ చేసి అన్నా పట్టాలు కావాలన్నా అని చెప్పి మామూలుగా అడగట్లేదండి. వాళ్ళ కోరిక మేరకు మనం ఆపుకున్న పట్టాలని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ 2 పట్టాలను మీ ముందు తీసుకొస్తున్నానండి. టూ టాప్ క్వాలిటీ అంటున్నాను ఎందుకంటే అలా ఉంటాయండి. మంచి బోన్ బారు గల పిల్లలు అండి. వెన్నుబారు పిల్లలు సూపర్గా ఉంటాయి. అసలు మనం చెప్పడం కాదు, వీడియో చూడండి, ప్రతి ఒక్కటి క్లారిటీగా ఉంటుంది. సూపర్గా ఉంటాయండి. మంచి పల్చటి ముఖాలు వేసుకొని అంత బారుంటాయి ముఖాలు వచ్చేసి, అంతంత బారు ముఖాలు వేసుకొని పల్చగా ఉంటాయండి ముఖాలు వచ్చేసి, సూపర్గా ఉంటాయండి. అసలు బారు అయితే మూర ఉంటాయి అనుకోండి, మూర పై ఇచ్చి ఉంటాయండి ఒక్కొక్క పిల్ల వచ్చేసి, అంత ఉన్నాయి బారు. వెన్నుబారు పిల్లలు, వెన్నుబారు పిల్లలు ప్లస్ కారెత్తర పిల్లలు భలే ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి 6 నెలలు ఉంటుందండి. వీటి బరువులు వచ్చేసి ఒక్కొక్కటి ఒక 3, 3.5 ఉంటాయండి బరువులు వచ్చేసి. సూపర్గా ఉంటాయండి. అసలు క్వాలిటీ పరంగా అయితే అస్సలు తగ్గేదేలే. 2026 పొంగల్ ధమాకాకు రప్ప రప్ప రఫ్ ఆడడానికి రెడీగా ఉంటాయండి. అసలు మంచిగా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, మంచి యాక్టివ్గా కూడా మంచి వెన్నుబారు వేసుకుని భలే ఉంటాయండి. అసలు పిల్లలు మనం చెప్పడం కాదండి, చూడండి అసలు క్వాలిటీ ఎలా ఉంటాయో మీకు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. వీటి ధర వచ్చేసి 2 కలిపి 9500 అండి. 2 కలిపి 9500. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి అండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అసలు క్వాలిటీ పరంగా అయితే ఎక్కడ తగ్గేదేలే. సీతువా ఒకటి, నెమలి ఒకటి అండి, టూ టాప్గా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro like bro, thank you.